కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గురువారం రాష్ట్ర తెరాస యువ నాయకులు, బాన్సువాడ నియోజకవర్గ నాయకులు పోచారం సురేందర్ రెడ్డి జన్మదిన వేడుకలలో భాగంగా బీర్కూర్ ఏఎంసీ చైర్మన్ ద్రోణవల్లి అశోక్, బీర్కూర్ ఎంపీపీ తిలకేశ్వర రఘు ఆధ్వర్యంలో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు పండ్లు పంపిణీ చేసి, కేకును కట్ చేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు మండల ప్రజలకు తెలియజేశారని ఎంఏ అజార్ అన్నారు. నియోజకవర్గంలో బాన్సువాడ, బీర్కూర్, కోటగిరి, వర్ని, చందూర్, మోస్రా మండలాల్లో పోచారం సురేందర్ రెడ్డి యువ డైనామిక్ యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నామని అన్నారు. దీనితో పాటు బీర్కూర్ మండల యువకులు పోచారం సురేందర్ రెడ్డి జన్మదిన వేడుకలలో టపాసులు పేలుస్తూ ఘనంగా సంబరాలు జరుపుకున్నామని తెలిపారు. అనంతరం ఆయన చిత్రపటానికి గజమాల వేస్తూ యువకులు యువకులకు ఆదర్శప్రాయంగా ఉండడంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కొల్లి గాంధీ, మండల టీఆర్ఎస్ అధ్యక్షులు లాడిగం వీరేశం, గ్రామ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు అవారి గంగారాం, ఎంపీటీసీ సందీప్, కోఆప్షన్ సభ్యులు అరీఫ్, దుంపాల రాజు, కుర్మే రఘు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.